ఇది వచ్చేసి హాల్ అండి. డబుల్ బెడ్రూము, 4th floor, పడమర ఫేస్ అండి. వచ్చేసి 1132 ఏరియా టోటల్. ప్లింత్ వచ్చేసి 832, 200 ఏమో కామను, 100 కార్ పార్కింగు. వచ్చేసి 32 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తారు. ఇది ఒక బెడ్రూము. ఇది కిచెన్ అండి. కిచెన్లోకి వెళ్తున్నాము. కిచెను ఇది వచ్చేసి ఇంకో బెడ్రూము, అటాచ్డ్ బాత్రూము. ఓకే, సీలింగ్ అవన్నీ పర్ఫెక్ట్ చేసి ఉన్నాయి. ఇది మళ్ళీ హాలు.